నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో సమృద్ధిగా విస్తరించిన మిర్చి సాగు నుండి పంజాబ్ నుండి కొనసాగుతున్న కొత్త మిర్చి రాబడులు. గత వారం గుంటూరు యార్డుకు స్థానిక శీతల గిడ్డంగుల నుండి రెండు లక్షల డెబ్బై వేల బస్తాలు మరియు ఇతర ప్రాంతాల ఎసిల నుండి ఎనభై వేల బస్తాలు కలిసి మొత్తం మూడు లక్షల యాభై వేల బస్తాల రాబడులు నమోదు కాగా, ఇందులో గత ఏడాది పాత సరుకు అరవై శాతం మరియు నలభై శాతం కొత్త సరుకు రాబడిలో రెండు లక్షల యాభై వేల బస్తాల సరుకు అమ్మకమైంది. తేజ మూడు నాలుగు ఒకటి, మూడు ముప్పై నాలుగు సూపర్ టెన్ లాంటి డీలక్స్ రకాలకు డిమాండ్ కొనసాగుతుండగా ఇతర రకాల ధరలు నిలకడగా ఉన్నాయి. రాబోయే రోజులలో మిర్చి ధరలు పెరిగే అవకాశం లేనందున అత్యధిక మంది వ్యాపారులు, స్టాకిస్టులు, రైతులు తమ నిల్వ సరుకు విక్రయించేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ఎందుకనగా ఇప్పటికీ పంజాబ్ నుండి ఎడతెరిపి లేకుండా సరుకు సరఫరా అవుతూనే ఉంది. అంతేకాకుండా మధ్యప్రదేశ్ మరియు మహారాష్ట్రలో సేద్యం గత ఏడాదితో పోలిస్తే ఈసారి సమృద్ధిగా విస్తరించింది. ఇప్పటివరకు సానుకూల వాతావరణం కొనసాగుతున్నందున పంటకు ప్రయోజనం చేకూరుతున్నది. అయితే కొందరు రైతులు పచ్చి కాయలకు లాభసాటి ధర లభిస్తున్నందున భారీగా సరుకు విక్రయిస్తున్నారు. గుంటూరు మార్కెట్ యార్డులో అన్ని శీతల గిడ్డంగులలో నిల్వ అయిన సరుకు తేజ పద్నాలుగు వేలు నుండి పద్దెనిమిది వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల రెండు వందలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు, ఎక్స్ట్రాఆర్డినరీ పద్దెనిమిది వేల ఆరు వందలు నుండి పంతొమ్మిది వేలు, అత్యధిక సరుకు పదహారు వేలు నుండి పదిహేడు వేల ఐదు వందలు, బాడిగ మూడు ఐదు ఐదు రకం పదకొండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, సింజెంటా బాడిగ పదకొండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, డిడి పదకొండు వేలు నుండి పద్నాలుగు వేలు, మూడు నాలుగు ఒకటి రకం పన్నెండు వేలు నుండి పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్ రకం పన్నెండు వేలు నుండి పదహారు వేలు, రెండు డెబ్బై మూడు కుబేరా పదకొండు వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, సూపర్ టెన్ మూడు ముప్పై నాలుగు నాణ్యమైన సరుకు పద్నాలుగు వేలు నుండి పదహారు వేలు, మీడియం మీడియం బెస్ట్ పది వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, ఆర్మూరు రకం పదకొండు వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, స్పార్క్ షార్క్ రోమి పద్నాలుగు వేలు నుండి పదహారు వేల ఐదు వందలు, రెండు సున్నా నాలుగు మూడు రకం పదివేలు నుండి పదమూడు వేలు, క్లాసిక్ పదివేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, బుల్లెట్ బంగారం పన్నెండు వేలు నుండి పదిహేను వేలు, బిఎఫ్ ఏడు వేల ఐదు వందలు నుండి పదకొండు వేలు, తాలుకాయలు తేజ తొమ్మిది వేలు నుండి పదివేలు, తాలు నాలుగు వేల ఐదు వందలు నుండి ఏడు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఖమ్మంలో గత వారం నలభై నుండి నలభై రెండు వేల బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ డీలక్స్ నాణ్యమైన సరుకు పంతొమ్మిది వేల నాలుగు వందలు, మీడియం పదిహేడు వేలు నుండి పద్దెనిమిది వేలు, తాలుకాయలు తొమ్మిది వేల ఐదు వందలు.
మరియు వరంగల్ మార్కెట్లో ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు వేల బస్తాల సరుకు అమ్మకం కాగా నాణ్యమైన తేజ పదిహేను వేలు నుండి పద్దెనిమిది వేలు, నాణ్యమైన మూడు నాలుగు ఒకటి రకం పన్నెండు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, వండర్ హాట్ పదమూడు వేలు నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, అగ్ని రకం మరియు ఐదు ఐదు మూడు ఒకటి రకం పదకొండు వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్కు గద్వాల, సూర్యాపేట, కర్నూలు ప్రాంతాల నుండి గత వారం రెండు వేలు వేల బస్తాల ఎసీ సరుకు రాగా తేజ పదిహేడు వేలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు, మీడియం పద్నాలుగు వేలు నుండి పదిహేను వేలు, ఆర్మూరు పదమూడు వేలు, మీడియం పదివేల ఐదు వందలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, రెండు డెబ్బై మూడు రకం పదివేల ఐదు వందలు నుండి పదమూడు వేలు, సింజెంటా బాడిగ తొమ్మిది వేలు నుండి పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డిడి మరియు మూడు నాలుగు ఒకటి రకం పద్నాలుగు వేలు నుండి పదిహేను వేలు, మీడియం పదకొండు వేలు నుండి పన్నెండు వేలు, సూపర్ టెన్ పదకొండు వేలు నుండి పద్నాలుగు వేలు, రెండు సున్నా నాలుగు మూడు రకం పదివేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ పదిహేను వేలు నుండి పదహారు వేలు, తాలుకాయలు తేజ ఎనిమిది వేలు నుండి పదివేలు, ఇతర రకాలు ఐదు వేలు నుండి ఏడు వేలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగిలో గత సోమవారం సుమారు పదిహేను వేల బస్తాల ఎసి గిడ్డంగుల సరుకు రాబడి కాగా పదివేల బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో డబ్బి నాణ్యమైన సరుకు ఇరవై మూడు వేలు నుండి ఇరవై ఏడు వేలు, కెడిఎల్ డీలక్స్ ఇరవై రెండు వేలు నుండి ఇరవై మూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు నుండి పదహారు వేలు, రెండు సున్నా నాలుగు మూడు సూపర్ డీలక్స్ పదమూడు వేలు నుండి పద్నాలుగు వేలు, మీడియం పదివేల ఐదు వందలు నుండి పదమూడు వేలు, ఐదు ఐదు మూడు ఒకటి రకం పదివేల ఐదు వందలు నుండి పదమూడు వేలు, ఐదు ఐదు మూడు ఒకటి బిఎఫ్ రకం తొమ్మిది వేలు నుండి పదివేల ఐదు వందలు ధరతో వ్యాపారమైనది. తమిళనాడులోని రామనాథపురంలో ఒక వంద బస్తాల మిర్చి రాబడి కాగా నాణ్యమైన సరుకు పదిహేడు వేలు నుండి ఇరవై వేలు, మీడియం పదమూడు వేలు నుండి పద్నాలుగు వేలు, యావరేజ్ పన్నెండు వేలు నుండి పదమూడు వేలు, తాలుకాయలు ఆరు వేలు నుండి ఆరు వేల రెండు వందలు ధరతో వ్యాపారమైంది. ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో గత వారం మూడు నుండి నాలుగు వేల బస్తాల ఎసి సరుకు అమ్మకం కాగా తేజ పదహారు వేలు నుండి పద్దెనిమిది వేలు, నాలుగు ఎనిమిది ఎనిమిది నాలుగు రకం పదకొండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, తేజ తాలుకాయలు ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.